ఇకపై పార్టీ ఫిరాయిస్తే సీటు గల్లంతేనన్న వార్త జంపింగ్ జపాంగ్ల గుండెల్లో డేంజర్ బెల్స్ మోగిస్తోంది. వేగంగా జరుగుతున్న పరిణామాల మేరకు త్వరలోనే స్పందించబోయే సుప్రీంకోర్టును తలుచుకుంటేనే వీరికి వెన్నులో వణుకు పుడుతోంది. ఇందుకే ఫిరాయింపుల చట్టం అమలైతే ఏం జరుగుతోంది, నిజంగానే సీటు గల్లంతవుతుందా అన్న విషయాలను చూసే ప్రయత్నం చేద్దాం. అనర్హత అంశంపై సుప్రీంకోర్టు ఏం చెబుతుందంటే, రాజ్యాంగంలోని పదో షెడ్యూల్ ప్రకారం శాసనసభ స్పీకర్ వ్యవస్థ ఒక ట్రిబ్యునల్ వంటిది. ఫిరాయించిన ఎమ్మెల్యేలపై దాఖలైన పిటిషన్ల మీద నిర్ణీత కాల వ్యవధిలో నిర్ణయం తీసుకోవడం తప్పనిసరి. కొన్ని అసాధారణ సందర్భాలను మినహాయిస్తే ఫిర్యాదులపై మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. లేదంటే న్యాయ వ్యవస్థ ఎంట్రీ ఇస్తోంది. మరి చట్టసభల్లోకి ఇన్నాళ్లు ఎంటర్ కాని న్యాయస్థానాలు ఇప్పుడు జోక్యం చేసుకోవడానికి ముందుకు వస్తాయా అన్న ప్రశ్న తన పరిధిని పెంచుకుంటుంది.
అవును, పార్టీ ఫిరాయించి అధికార పార్టీ గాని తనకు రక్షణ కలిగించే మరో పార్టీలోకి జంపింగ్ చేయడం ప్రస్తుతం వేగంగా కొనసాగుతోంది. దూకడమైతే చేస్తున్నారు, కానీ ఒకవేళ ఫిరాయింపుల చట్టం వేటు వేస్తే ఎలా అన్న సందేహం మన రాజకీయ జంపింగ్ జపాంగ్లను వేధిస్తోంది. ఫిరాయిస్తే సీటు గోవిందా అన్న అనుమానం వారికి నిద్ర కరువయ్యేలా చేస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఇలాంటి పార్టీలు మారే వారి అనర్హత అంశంపై సుప్రీంకోర్టు విస్పష్ట తీర్పులు వినిపించింది. అందుకే ఇప్పుడు రాజ్యాంగ ధర్మాసనం ఆదేశాలు కీలకంగా మారాయి. గత ఏడాది సీజే చంద్రచూడ్ బెంచ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏ రాష్ట్రంలో అయినా సరే ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ అనుకూలతల కోసం పార్టీలు మారితే ఇక సీటు పోయినట్టేనన్నారు. పైగా ఆ ఫిర్యాదులపై మూడు నెలల్లోపుగానే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి, లేదంటే వ్యవహారం న్యాయ వ్యవస్థ పరిధిలోకి వస్తుందని ఒక విధంగా ఆయన హెచ్చరించారు. ఏతావాతా అనర్హత వేటుపడిన ప్రజాప్రతినిధులకు మూడు నెలల తర్వాత ఒక్కరోజు కూడా పదవిలో ఉండే అధికారం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అదే ఇప్పుడు పార్టీలు మారినా మారుతున్న నేతలకు గుబులు పుట్టిస్తోంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పార్టీలలో చేరికలు జోరందుకుంటున్న వేళ ఈ అంశం తెరపైకి రావడం నేతలను వణికిస్తోందనే చెప్పాలి. గతంలో పదేళ్లుగా ఒక పార్టీ నుంచి అన్ని ప్రయోజనాలను అందుకున్న ప్రజాప్రతినిధులు ఇప్పుడు తమకు అనుకూలతల కోసం, అధికారం కోసం మరో పార్టీలోకి దూకడం చేస్తున్నారు. అదేమంటే నియోజకవర్గం ప్రయోజనాలంటూ పాత పాటనే పాడుతున్నారు. వీరిని అన్ని పార్టీలు ప్రోత్సహిస్తున్నాయి. పైగా తమకు ఈ చేరికలు అవసరమేనంటూ సమర్థించుకుంటున్నాయి. దీనికి ఏ పార్టీ మినహాయింపు కాదు. అధికారం కోల్పోయిన పార్టీ నుంచి గెలిచి అధికారం సాధించిన పార్టీలోకి మారడం, కండువాలు మార్చుకోవడం, కప్పదాట్లు వేయడం, స్పీకర్ సాచివేత వైఖరి, కోర్టు కేసుల వాయిదా నడుమ కాలం గడిపేయడం, అప్పనంగా వచ్చిన పదవులు చేపట్టడం లాంటివన్నీ ఇన్నాళ్లు చెల్లాయేమో కానీ ఇకపై చెల్లుబాటయ్యే అవకాశం కనిపించడం లేదు. సుప్రీంకోర్టు ఇటీవలి కాలంలో ఇచ్చిన కీలక తీర్పులే ఇందుకు కారణం. దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పులను బట్టి చూస్తే పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో నిర్ణయాన్ని స్పీకర్లు ఇక ఏండ్ల తరబడి వాయిదా వేయడం సాధ్యం కాకపోవచ్చు. తప్పనిసరిగా వారు నిర్ణీత మూడు నెలల కాల వ్యవధిలోనే వారిపై ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి ఫిరాయించే ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా అనర్హత వేటు కూడా పడనుంది. అంటే వారు తమ శాసన సభ్యత్వాన్ని కోల్పోవడం ఖాయం. కోరల్లేని పాములా మారిన ఫిరాయింపు నిరోధక చట్టం పార్టీ మార్పిడులను ఆపలేకపోతున్న నేపథ్యంలో తన ముందుకు వచ్చిన మణిపూర్ అసెంబ్లీ స్పీకర్, మహారాష్ట్ర గవర్నర్లపై వేసిన రెండు కేసులపై సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పులను వెలువరించింది. ప్రజాప్రతినిధుల విషయంలో ఏం చేయాలి, ఎలా చేయాలనే దాన్ని సుప్రీంకోర్టు ఈ తీర్పులో సవివరంగా తెలిపింది. ఎమ్మెల్యేల అనర్హత, స్పీకర్ అధికారాలు, నిర్ణయం తీసుకోవాల్సిన సమయం గురించి రాజ్యాంగం ఏం చెబుతోంది సుప్రీం ధర్మాసనాలు స్పష్టం చేశాయి. సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుతో ఫిరాయింపులపై అదే లా ఆఫ్ the ల్యాండ్గా మారిపోయిందని, అందువల్ల అన్ని వ్యవస్థలు దాన్నే పాటించాల్సి ఉంటుందని రాజ్యాంగ నిపుణులు చెబుతున్నారు. నిబంధనలను ఉల్లంఘించి పార్టీ ఫిరాయించిన వారిపై పదో షెడ్యూల్ మేరకు అనర్హత వేటు వేసి రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయాలంటే స్పీకర్ మూడు నెలల్లోపు నిర్ణయం తీసుకోవడం తప్పనిసరి అని సుప్రీం న్యాయమూర్తులు తేల్చి చెప్పారు. రాజ్యాంగం పదో షెడ్యూల్లోని నిబంధనలను ఉల్లంఘించి అనర్హతకు పాత్రులయ్యే ప్రజాప్రతినిధులకు ఒక్కరోజు కూడా ఎంపీ లేదా ఎమ్మెల్యేగా కొనసాగే హక్కు ఉండదు. ఒక ప్రజాప్రతినిధికి శిక్ష పడే విధంగా స్పీకర్ నిర్ణయాలు తీసుకుంటే ఆ వ్యక్తి చట్టసభ్యత్వానికి అనర్హుడవుతాడు. దాంతో సుదీర్ఘ కాలం పాటు సభ్యత్వాన్ని కోల్పోవాల్సి వస్తుందన్న వాదనకు కూడా అపెక్స్ కోర్టు వివరణ ఇచ్చింది. అనర్హత వల్ల అతనికి జరిగే నష్టం కంటే అనర్హుడైన వ్యక్తిని చట్టసభ సభ్యుడిగా కొనసాగిస్తే ఆ నియోజకవర్గ ప్రజలపై తీవ్ర పరిణామాలు ఉంటాయని కామెంట్ చేసింది. ఏదేమైనా ప్రస్తుతం తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్ జోరుగా సాగుతోంది. ఈ విషయంపై పార్టీలు స్పీకర్కు ఫిర్యాదు చేసినా స్పందించనట్టయితే ఎవరైనా నిరభ్యంతరంగా సుప్రీంకోర్టుకు రావచ్చు. అప్పుడు దాని సంగతి మేం చూసుకుంటామని న్యాయమూర్తులు తెలిపారు. అనర్హత పిటిషన్లపై నిర్దేశిత గడువులోపు స్పీకర్ స్పందించకపోయినా, తమ ఆదేశాలను బేఖాతరు చేసినా తానే స్వయంగా జోక్యం చేసుకుని నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని సుప్రీంకోర్టు విస్పష్టమైన సంకేతాలు పంపింది. అనర్హత పిటిషన్లపై నిర్ణయాధికారం ఎవరిదన్న విషయంలో సుప్రీంకోర్టు తన తీర్పులో పూర్తిస్థాయి స్పష్టత ఇచ్చింది. రాజ్యాంగ ప్రకారం శాసన వ్యవస్థ వేరు, న్యాయ వ్యవస్థ వేరు. శాసన వ్యవస్థ అధికారాల్లో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోరాదనే వాదనను సుప్రీంకోర్టు నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది. రాజ్యాంగంలోని పదో షెడ్యూల్ ఆధారంగా తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా కోర్టుల అధికార పరిధిలోకి వస్తాయి. రాజ్యాంగంలోని నూట ముప్పై ఆరు, రెండు వందల ఇరవై ఆరు, రెండు వందల ఇరవై ఏడు అధికరణాలు నిస్సందేహంగా దీన్నే రుజువు చేస్తున్నాయని ధర్మాసనం విస్పష్టంగా వివరించింది.
ఫిరాయింపులు, అనర్హత పిటిషన్లపై స్పీకర్లు సత్వరమే నిర్ణయాలు తీసుకోకపోవడం లేదా పక్షపాతపూరితంగా నిర్ణయాలు తీసుకుంటున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం భారత ప్రభుత్వానికి కొన్ని సూచనలు కూడా చేసింది. ప్రత్యక్షంగానో పరోక్షంగానో స్పీకర్ కూడా ఒక రాజకీయ పార్టీకి చెందిన వారుగానే ఉంటారు. అందువల్ల ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ జరిపే బాధ్యతను స్పీకర్లకు అప్పగించాలా వద్దా అన్నది కూడా పునరాలోచన చేయాలని సుప్రీంకోర్టు కోరడం పొలిటికల్ సర్కిల్స్ లో గుబులు రేపుతుందనడంలో సందేహం లేదు.